నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ అధికారులు మరియు కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే అక్రమంగా కువైట్లోకి మాదక ద్రవ్యాలు వస్తూనే ఉన్నాయి. దీంతో కువైట్ యువత మాదక ద్రవ్యాలకు బానిసైపోయి తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే కువైట్ దేశంలోకి ఎవరైనా మాదక ద్రవ్యాలు అక్రమంగా తరలిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ ప్రభుత్వం హెచ్చరించినా సరే స్మగ్లర్లు ఏమాత్రం తగ్గడం లేదు. తాజాగా కువైట్లోకి మాదక ద్రవ్యాల రవాణాకు సంబంధించి ముందస్తు నేరారోపణలు ఉన్న ఇద్దరు వ్యక్తులను మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కోస్ట్ గార్డు అధికారుల సహకారంతో విజయవంతంగా అరెస్టు చేశారు. ఈ వ్యక్తులు పంపిణీ కోసం కువైట్లోకి సుమారు 30 కిలోల హ్యాషిష్ ను అక్రమంగా తరలించడానికి ప్రయత్నించారు. మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు ఈ విషయం తెలుసుకున్న తర్వాత కోస్ట్ గార్డు అధికారుల సహకారంతో ఆ యొక్క ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి, అలాగే వారు ఏ దేశానికి సంబంధించిన వారని చెప్పేసి వాళ్ళ యొక్క వివరాలను తనిఖీ చేస్తూ ఉన్నామని చెప్పి వారి వద్ద నుంచి 30 కిలోల మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే కువైట్ లో మాదక ద్రవ్యాల డీలర్లు, మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్న వ్యాపారుల గురించి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నామని చెప్పి, అలాగే కువైట్ లో ఉన్న పౌరులు, ప్రవాసులు మీ చుట్టుపక్కల ఏవైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే 112 112కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి, అలాగే మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాము, మీ యొక్క వివరాలు బహిర్గతం చేయమని చెప్పి కువైట్ పోలీస్ అధికారులకు, కువైట్ అథారిటీకి మీరు సహకరించాలని చెప్పి అధికారులు కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.